అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలము అరకు సంత వద్ద కాంగ్రెస్ పార్టీ బృందం పర్యటించడం జరిగింది. ఈ సంత చాలా చారిత్రకమైనది. ఇది చాలా సంవత్సరాల నుండి ఈ సంత ఇక్కడ రాకపోకలు, క్రయ విక్రయాలు జరుగుతుంది. ఇక్కడ మంచినీళ్ళ సౌకర్యము, కనీస సౌకర్యాలు, మరుగుదొడ్లు సౌకర్యము లేవనేసి ఈరోజు ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ఈ సంతలో గిరిజనులు మైదాన ప్రాంతం నుండి, అదేవిధంగా గిరిజన ప్రాంతం మారుమూల నుండి ఇక్కడ మహిళలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు అనేక మంది ఈ సంతలో క్రయ విక్రయాలకు వస్తూ ఉంటారు. ఇక్కడ కనీసం మంచినీరు సౌకర్యం లేదు, మరుగుదొడ్లు సౌకర్యం లేదు. అదేవిధంగా గిరిజనులు పండించిన పంటకు కోల్డ్ స్టోరేజ్ అనేది కావాలి. ఈ కోల్డ్ స్టోరేజ్ ఉంటే కూరగాయలు, పప్పు దినుసులు కానీ కూరగాయలు మనకు పాడవకుండా ఉంటుంది. ప్రభుత్వం దీన్ని తక్షణం ఏర్పాటు చేయాలనేది ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ నుండి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న ప్రతి సంతలో కూడా మహిళలకు మంచినీళ్ళు సౌకర్యము, మరుగుదొడ్లు సౌకర్యము అవసరము. ఐటీడీఏలో సప్లా నిధులు, ఐటీడీఏ సప్లా నిధులు వస్తుంది, ఏమవుతుందనేది తెలియట్లేదు ఈ రోజుల్లో. ఆ నిధులు ఎక్కడవుతుంది? గిరిజనులకు ఖర్చు పెట్టట్లేదు. గిరిజన ప్రాంతంలో త్రాగునీరు లేదు, సాగునీరు లేదు, మంచినీరు లేదు, సంతల్లో కనీస మౌలిక సదుపాయం లేదు. ఈ సంత వర్షం పడితే బురదమయంగా మారుతుంది. ఈ సంతలో వర్షం పడితే దుర్గంధం వెదజల్లుతుంది. సంతలో కనీస సౌకర్యం లేకపోవడం చాలా దుర్మార్గమైన విషయము. తక్షణమే అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు, గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారిలో మన గిరిజనులు పండించిన పంటకి గిట్టుబాటు ధరకు ప్రతి సంతలో అధికారులు కూడా పర్యటించి నాణ్యమైన వస్తువులు, నాణ్యమైన సరుకులు సరఫరా అయ్యే విధంగా చర్య తీసుకోవాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సంతలో మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి, మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి, సంతలో మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి, మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి, మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. జై కాంగ్రెస్. అధికారులు స్పందించాలి. జై కాంగ్రెస్.
సంతలో మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. సంతలో మంచినీరు సౌకర్యం కల్పించాలి. మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. సంతలో సీసీ రోడ్డు సౌకర్యం కల్పించాలి. సంతలో సంత షెడ్లు కల్పించాలి. సంత షెడ్లు సౌకర్యం కల్పించాలి. సంతలో మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. సంతలో మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. సంతలో మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. సంతలో మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. సంతలో మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. సంత షెడ్లు కల్పించాలి. సంతలో మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. సంతలో మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. సంతలో మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలి. కోల్డ్ స్టోరేజ్ కల్పించాలి. కోల్డ్ స్టోరేజ్ సౌకర్యం కల్పించాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి.
జై జై కాంగ్రెస్!
మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి.
సరిపోయిందన్నా?
ఓకే.